హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక వీడియోని మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో, సోషల్ మీడియాస్లో షేర్ చేయవలసిందిగా కోరుతాను. వార్తా వివరాలకు వెళ్దాం. ఈరోజు హెడ్లైన్స్ చూద్దాం. మహిళలకు వడ్డీ లేని రుణాలు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడి. టీజీ లాసెట్ దరఖాస్తుల గడువు పెంపు. అదేవిధంగా కొత్త టోల్ పాలసీ ఆ విధానంపై కీలక ప్రకటన చేసిన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ. ఆ జలాచారులను డిస్టర్బ్ చేయొద్దు, చేపలు గుడ్లు పెట్టే సమయం ఇదే, వేట నిషేధం అమలు చేసిన ప్రభుత్వం అన్నట్టు ఇక్కడ చూడొచ్చు. బెదిరింపులకు పాల్పడే వారిని వదిలిపెట్టేదే లేదు, ఎమ్మెల్సీ కవిత సంచలన వ్యాఖ్యలు. ఆ ఓసాకా ఎక్స్పోలో మన సంస్కృతి అంతర్జాతీయ అంతర్జాతీయంగా తెలంగాణ ప్రమోషన్ అన్నట్టు మనం ఇక్కడ చూడొచ్చు వార్త వివరణ. భూభారతి మహాద్భుతం, వందేళ్ల సమస్యకు పరిష్కారం చూపామన్నట్టు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ప్రస్తావన చూసుకోవచ్చు. వడదెబ్బతో మరణిస్తే నాలుగు లక్షలు నష్టపరిహారం. అదేవిధంగా మా జోలికి వస్తే తాట తీస్తాం బీఆర్ఎస్ కు మంత్రి పొంగులేటి వారిని. సో ఇవి మనకి మెయిన్ పేజ్ ఎడిషన్ లో మనం ఉన్నటువంటి హెడ్లైన్స్ ఉన్నాం. సో ఇప్పుడు వార్తా వివరణలోకి వెళ్దాం. మహిళలకు వడ్డీ లేని రుణాలు డిప్యూటీ సీఎం భట్టి. ఆ వడ్డీ లేని రుణాలతో మహిళలకు స్వయం ఉపాధి అవకాశం లభించిందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం నడుస్తుంది, సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు ఫ్రీ లోన్లు ఇస్తామని చెప్పారు. ఫస్ట్ విక్రమ్ భట్టి విక్రమార్క గారు మహిళలకి అయితే రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు, ఎలక్షన్స్ అప్పుడు హామీ ఇచ్చినారు కదా, రెండు వేల ఐదు వందలు ఇస్తే బాగుంటుంది, రుణాలు తీసుకునుడు, ఆడ పోయి లైన్లు కట్టుడు, ఇదంతా పెద్ద ఉంటుంది. రెండు వేల ఐదు వందలు ఇస్తే మహిళలు మంచిగా సెట్ అవుతారు. ఇస్తా అని చెప్పేసి మీరు అన్నారు, ప్రచార కార్యక్రమాలు చేసినారు, మహిళలకు హామీలు ఇచ్చినారు, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వండి. ఈ రుణాల తర్వాత సంగతి తర్వాత, ఫస్ట్ మహిళల మహిళకి అందరికీ రెండు వేల ఐదు వందలు ఇవ్వండి. టీజీ లాసెట్ దరఖాస్తుల గడువు పెంపు. ఆ టీజీ లాసెట్ దరఖాస్తుల గడువును పొడిగించారు. ఎలాంటి ఆలస్య రుసుము లేకుండా ఈ నెల ముప్పై తేదీ వరకు లాసెట్ కు దరఖాస్తు చేసుకోవచ్చని కన్వీనర్ బి విజయలక్ష్మి పేర్కొన్నారు. వాస్తవానికి లాసెట్, పీజీ లాసెట్ దరఖాస్తుల స్వీకరణ గడువు నేటితో ముగియనుంది. కానీ ఈ నెల ముప్పై వరకు దరఖాస్తులకు అవకాశం కల్పించారు. సోమవారం వరకు మూడేళ్ల లాసెట్ కు ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభై మూడు, ఐదేళ్ల లాసెట్ కు ఆరు వేల మూడు వందల ఇరవై ఆరు, ఆ పీజీ లాసెట్ కు రెండు వేల ఐదు వందల యాభై ఆరు దరఖాస్తులు వచ్చాయని జూన్ ఆరవ తేదీన లాసెట్ ప్రవేశ పరీక్ష నిర్వహించినట్టు అయితే లాసెట్ పీజీ లాసెట్ దరఖాస్తులు గడువు పెంపు అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ దరఖాస్తు చేసుకోవచ్చు. కొత్త టోల్ ప్లాజా విధానంపై కీలక ప్రకటన చేసిన నితిన్ గడ్కరీ. ఆ కొత్త టోల్ పాలసీ విధానంపై కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ కీలక వ్యాఖ్యలు చేశారు. మోడీ ప్రభుత్వం తీసుకురాబోతున్న కొత్త టోల్ తో ఇబ్బందులు తొలగిపోతాయన్నారు. కొత్తగా ప్రవేశపెట్టబోతున్న టోల్ విధానంలో satellite tracking, vehicle number plate గుర్తింపు తదితర సాంకేతికను సైతం ఉపయోగించనున్నట్లు ప్రకటించారు. ఏదైతే కొన్ని కార్లకి నెంబర్ ప్లేట్లు ఉండే కార్లు అదే దాని మీద ఉన్నటువంటి లేబుల్ మీదనే ట్రేసింగ్ అవుతుందో. సో ఖచ్చితంగా ఈ విధమైనటువంటి టెక్నికల్ ఇష్యూస్ని కాకుండా కొత్తగా ఒకటి ముందుకు తీసుకొస్తున్నామని చెప్పడం జరుగుతుంది. జలాచరాలను డిస్టర్బ్ చేయొద్దు, చేపలు గుడ్లు పెట్టే సమయం ఇదే, వేట నిషేధం అమలు చేసిన ప్రభుత్వం, సముద్రంలోకి వెళ్ళొద్దన్న అధికారులు, రూల్స్ మీరితే సీరియస్ చర్యలుంటాయి, కేసులు నమోదు చేస్తామన్న మత్స్యశాఖ, కోస్ట్ గార్డ్ కోస్టల్ సెక్యూరిటీ మత్స్యశాఖ ఆధ్వర్యంలో గస్తీ. ఆ తడా నుంచి ఇచ్చాపురం వరకు ఆంక్షలు, సముద్రం నుంచి ఒడ్డుకు చేరిన ఆ మర పడవలు, మత్స్యకార కుటుంబాలకు ప్రభుత్వం ఆర్థిక చేయూత అన్నట్టు ఏదైతే ఆ చేపలు గుడ్లు పెట్టే ఆ సమయం కాబట్టి వేటకు వెళ్తే డిస్టర్బ్ అయ్యేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి. సో మరలా దాన్ని జనరేట్ చేయాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి సో ఏ విధమైనటువంటి ఇబ్బందికరంగా మనం చేపలకు కలిగించొద్దు. అదేవిధంగా ఆ మత్స్యకారులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు చేపల రేటు కూడా పెరిగేటటువంటి ఆస్కారం మనం చూడొచ్చు. బెదిరింపులకు భయ పాల్పడే వారిని వదిలిపెట్టేదే లేదు, ఎమ్మెల్సీ కవిత సంచలన వ్యాఖ్యలు. ఎవరెవరు బెదిరిస్తున్నారో వాళ్ళ ఆ పేర్లను బరాబర్ పింక్ బుక్ లో రాసుకుంటాం, బెదిరింపులకు పాల్పడే వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేదే లేదని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ కార్యకర్తలను వేధిస్తున్న కాంగ్రెస్ నాయకులపై ఎమ్మెల్సీ కవిత ఫైర్ అయ్యారు. బాన్సువాడలో బీఆర్ఎస్ రజతోత్సవ సన్నాహక సమావేశంలో కవిత పాల్గొని ప్రసంగించారు. ఇక మీరు పింకుల బుక్లో రాయాలి, ఏ కార్యకర్తలు ఏ లీడర్లు వాళ్ళ వాళ్ళ బుక్లలో వాళ్ళు రాసుకుంటారు కవితక్క గారు. ఎందుకంటే ఈనాడు అవినీతి చేసిన ప్రశ్నించొద్దు, ఎవరెవరు ప్రశ్నిస్తే వాళ్ళ పేర్లు రాసుకుంటారు. ఎవరు ప్రతి రాజకీయ నాయకుడు ఎవరు బుక్కులు వాళ్ళకు ఉంటే వాళ్ళు రాసుకుంటారు, వాళ్ళ బుక్కుల రాసకట్ట మీద మైండ్లో స్టోర్ చేసుకుంటారు. ఇక ఎవరెవరు ఎట్లయితే చేస్తారో మీ ఇష్ట ఇష్టం ఉన్నట్టు చేసుకోరు. పరిపాలన వ్యవస్థలో తప్పులు జరిగితే అవినీతి జరిగితే ప్రశ్నించొద్దు, వాళ్ళ పేర్లు రాసుకుంటాము అంటే అర్థం చేసుకోవాలి ఒకసారి. భూభారతి ఆ మహాద్భుతం, వందేళ్ల సమస్యకు పరిష్కారం చూపాం. భూభారతి మహాద్భుతం, వందేళ్ల సమస్యకు పరిష్కారం చూపాం. ప్రజా ప్రభుత్వంలోని పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లాలి. సన్నబియ్యం పథకం చరిత్రలో నిలిపోతుంది, నిలిచిపోతుంది. సో రేషన్ కార్డు ఇంకా చాలా మందికి పెండింగ్ ఉంది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు. సో రేషన్ కార్డులు ఇవ్వాలి ప్రజలందరికీ, నిరుపేదలకి, గ్రామీణ ప్రాంతాలలో చాలా మందికి ఇంకా రేషన్ కార్డులు లేవు. వాళ్ళు కూడా సన్నబియ్యం తినాలి. వాళ్ళు సన్నబియ్యం తిని మన ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తారు కాబట్టి ఖచ్చితంగా రేషన్ కార్డులు పంపిణీ చేయాలి. అదేవిధంగా వందేళ్ల సమస్యకు పరిష్కారం చూపమన్నట్టు వందేళ్ల కింద చెరువులది ఏ విధంగా రికార్డుల పరంగా చెరువులు ఉన్నాయి, ఆ చెరువులన్నింటినీ కాపాడండి. అప్పుడు వాస్తవానికి భూభారతి మహాద్భుతం అని చెప్పేసి నమ్ముతాం. ప్రతి ఎమ్మెల్యే ప్రజలతో మమేకం కావాలి. రేపటి నుంచి గ్రామాల్లో విస్తృతంగా పర్యటించాలి. గ్రామాలకి ఎమ్మెల్యేలు పోతే వారిని తరిమి కొడుతున్నారు, ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని చెప్పేసి అదేవిధంగా ప్రశ్నిస్తున్నారు, కార్లను అడ్డుకుంటున్నారు పోలీసులు. అంత పెద్ద సీన్ సీతారా ఉంటుంది. సో ఇచ్చిన హామీలు నెరవేర్చినాక అప్పుడు గ్రామాల్లోకి రాజకీయ నాయకులు, కాంగ్రెస్ లీడర్లు, పార్టీ శ్రేణులు పోతే బాగుంటుంది. అప్పుడు బ్రహ్మరథం పడతారు, హారతి పళ్ళాలు పెట్టి ఎదుర్కొంటారు.
ఓకాసా ఎక్స్పో మన సంస్కృతి అంతర్జాతీయంగా తెలంగాణ ప్రమోషన్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేపటి నుంచి జపాన్లో పర్యటించనున్నారు. దీనికోసం నేడు ఆయన హైదరాబాద్ నుంచి బయలుదేరనున్నారు. ఈ పర్యటనలో ఇరవై రెండు వరకు కొనసాగుతుంది. ఈ పర్యటనలో ఆయన టోక్యో, మౌంట్ ఫుజి, ఒకాసా, హిరోషిమా నగరాలను సందర్శిస్తారు. IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఇతర అధికారులతో కలిసి రేవంత్ ఈ సందర్భంగా ఒకాసా వరల్డ్ ఎక్స్పో టూ థౌసండ్ ట్వంటీలో పెవిలియన్ కు పెవిలియన్ ను ప్రారంభిస్తారు. రేపటి నుంచి సీఎం రేవంత్ జపాన్ టూర్ వెళ్లనున్న మంత్రి శ్రీధర్ బాబు అధికార బృందం. జపాన్ కంపెనీలతో పలు ఒప్పందాలు, భారీ పెట్టుబడులు సాధించే ఛాన్స్, సాంకేతిక భాగస్వామ్యం, స్కిల్ వర్సిటీకి ప్రోత్సాహం, రాష్ట్ర యువతకు నూతన దిశ అందించే అవకాశాలు. ఏదైతే రేవంత్ రెడ్డి గారు జపాన్ టూర్ పోతున్నారు, మరి ఇండస్ట్రీస్, కంపెనీస్, ఇండస్ట్రియలిస్ట్ని ఏమేమి తీసుకొస్తారు, మరి ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య నెరవేరుస్తారా? తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య ఉంది, మరి దాని మీద ఎట్లా ఫోకస్ చేస్తారో చూడాలి అన్న. వడదెబ్బతో మరణిస్తే నాలుగు లక్షలు నష్టపరిహారం. హైదరాబాద్ తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తీవ్ర ఎండల వల్ల ఆ వచ్చే వడగాల్పుల వల్ల రాష్ట్రం నిర్దిష్ట విపత్తుగా ప్రకటించాలి ఆ ప్రభుత్వం నిర్ణయించింది. ఇక నుంచి వడదెబ్బ బారిన పడే బాధితుల కుటుంబాలకు ఉపశమనం కల్పించే ఫస్ట్ రైతులకి నష్టపరిహారం కల్పించింది రేవంత్ రెడ్డి గారు. రైతులకి నష్టపరం ఉన్న వడగండ్లు పడి వరిసేను పంట రైతులకి, అదేవిధంగా మామిడి రైతులకి చాలా నష్టం కలిగించింది, పండ్ల రైతులకి. సో వాళ్ళకి ఫస్ట్ జర నష్టపరిహారం కల్పిస్తే బాగుంటుంది. వడదెబ్బకు మాత్రం మీరు సూచనలు సలహాలు చేయండి. ముసలి వాళ్ళు, వృద్ధులు బయటికి పోవద్దు, ఎండకి జర్నీలు చేయొద్దు వడగాళ్ళకి. సో మార్నింగ్ టైమ్స్, ఈవినింగ్ టైమ్స్లో వెళ్తే బాగుంటుందని చెప్పి సలహా సూచన చేయండి. ఫస్ట్ రైతులకు నష్టపరిహారం అందించండి. మా జోలికి వస్తే తాట తీస్తాం, బీఆర్ఎస్కు మంత్రి Ponguleti warning. Dubbaka B R S M L A Kotha Prabhakar రెడ్డికి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. తమ జోలికి వస్తే తాట తీస్తామని హెచ్చరించారు. బీఆర్ఎస్ హయాంలో అక్రమంగా దోచుకున్నారని పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. రాష్ట్రంలోని పలువురు వ్యవ వ్యాపారులు రేవంత్ సర్కార్ కూల్చేందుకు ప్రయత్నిస్తున్నారంటూ కొత్త ప్రభాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను మంత్రి ఖండించారన్నట్టు మనం ఇక్కడ వార్తా ప్రస్తావన చూసుకోవచ్చు. ఇక ఎవరెవరి గద్ద దింపుతారు, ఎవరెవరి మీద కౌంటర్లు వేస్తున్నారు, ఎవరు మళ్ళీ రీకౌంటర్ చేస్తున్నారు, అంతా సీన్ సీతారా ఇక రోజు పొద్దుగాల లేవగానే. ఇక ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.